కోట్లు గిత్తలు నాకు కాసుల మూటలు ఏమీ లేదు. కోడి మేట ఒకటి ఉందని చెప్పాను కదా, ఏమీ లేదండి. మా ఇంటికి కోడి వస్తుంటే రోజు చూస్తానే ఉన్నాను. చూసి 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 ఒక రోజున కోడిని చంపేశానండి. చంపేసిన తర్వాత దాన్ని ఏం చేయాలో తెలియక మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంటే ఆంటీ నేను కలిపి ఆ కోడిని దాని బొచ్చు పీకేసి శుభ్రంగాను ఆ బొచ్చుని పక్కన పెట్టేసి, అహా! బొచ్చు కాదు, ఫస్ట్ కోడిని వేడి నీళ్ళలో నానబెట్టేసామండి. వేడి నీళ్ళు ముంచేసరికి బొచ్చు వచ్చేసింది. బొచ్చు పీకేసి శుభ్రంగాను కోడిని మంచి నీట్గా ముక్కలు కోసేసి మంచిగా వండేసుకున్నాము. వండేసుకున్న తర్వాత ఈ కోడి ఈకలు ఎక్కడ పడేయాలా, ఎక్కడ పడేసినా దొరికిపోతాం కదా. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే మా ఆంటీ అందే, పడేద్దాం పట్టుకెళ్ళి అంటే పడేస్తే దొరికిపోతాం అనేసి నేను ఏం చేశానంటే ఇంటి వెనకాల గొయ్యి తీసి గోతిలో కప్పెట్టానండి. కోడిని ఈకలు ఉంటాయి కదా, అంటే దొరకకూడదు కదా, దొంగతనం చేస్తే దొరకకూడదు కదా అనేసి ఆ ఈకలు పట్టుకెళ్ళి ఇంటి వెనకాల కప్పెట్టానండి. కప్పెట్టేసాం. కప్పెట్టేసి కూర వండేసుకున్నామండి. మంచిగా తినేసామండి. నాటుకోడి పులుసు మేము తినేసాం. ఆ కోడి పూనలు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారండి, మా కోడి కనపడతలేదు, మా కోడి కనపడతలేదు, కనీసం ఈకలు కూడా కనపడకుండా మాయం చేసేసారు కోడిని అంటున్నారండి. ఇంతకు మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు, కోడిని చంపేసింది ఎవరు? నేనే కదా. ఇదేనండి రహస్యం. అందుకే మా ఇంటికి కోళ్ళు వచ్చినాయనుకో ఇట్టే మాయం చేసేస్తున్నామంట. మాయం చేసినా ఎవరికి దొరకననమాట. ఇదే రహస్యం, ఓకేనా? అందుకే కోళ్ళు మేపుకునే వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే మా ఇంటి రానివ్వకండి. మరి వచ్చినాయి అంటే మటుకి ఈకలు కూడా కనపడకుండా పులిసెట్టుకుని తినేస్తాం మరి. జాగ్రత్త మరి. సరే.